విజయవాడ ప్రెస్ క్లబ్లో బీసీ సంఘాల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని బీసీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బీసీల ఆత్మగౌరవం వర్ధిల్లాలి బీసీ.
ఈ నెల 15వ తేదీ నాడు నూజివీడు పట్టణంలో స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల జాతీయ నేత, ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఆ నియోజకవర్గ గౌడ సామాజిక సంఘం చాలా శ్రమకోర్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని, అంటే 70 గ్రామాలు తిరిగి చాలా గొప్పగా సమీకరించారు. ఆ కార్యక్రమంలో ఊరేగింపులో, సభలో 4-5 వేల మంది ప్రజలు పాల్గొన్నారు. ఆ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, మంత్రి అయినటువంటి పార్థసారథి గారిని, మహనీయుడు గౌతు లచ్చన్న గారి మనవరాలైనటువంటి గౌతు శిరీష గారిని, ఇంకా అనేక మంది ప్రముఖుల్ని, పెద్దల్ని ఆహ్వానించారు. ఆ కార్యక్రమం రాజకీయ పార్టీలకు అతీతంగా సామాజిక కార్యక్రమంగా, చైతన్య కార్యక్రమంగా, విజ్ఞానవంతమైన కార్యక్రమంగా చేశారు. అయిపోయింది. ఆ తరువాత ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలు, సంఘాలు, కులాలు, అందరికీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఐక్యంగా వేదికలో పాల్గొన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వేలాది మంది బీసీలు, బడుగు బలహీన వర్గాలు, ప్రజాస్వామికవాదులు ఐక్యంగా వేదిక మీద కనపడటాన్ని చూసి ఓర్వలేనటువంటి ఆధిపత్య కులవాదులు ఇది ఎక్కడ పెద్దగా పరిణమించి తమ పీఠాలకి ఎసరు వస్తుందోనన్నటువంటి ఒక ఆవేదనతో కుట్రపూరితంగా వ్యవహరించారు. ఆ ప్రోగ్రాం పైన రకరకాలుగా అపవాదులు, శంకలు, అనుమానాలు సృష్టించి ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖుల చేత మేము పాల్గొనడం పొరపాటు చేశామని అనిపించే విధంగా ఒత్తిడి తెచ్చారు. ఇది కుట్ర. ఆ కార్యక్రమంలో పాల్గొనడం తప్పెలాగవుతుంది? వాళ్ళకు కూడా తెలుసు. కార్యక్రమాన్ని అవమానపరిచారు. లచ్చన్న గారి కార్యక్రమాన్ని అవమానపరిచారు. బలహీన వర్గాల బీసీలకు సంబంధించిన కార్యక్రమాన్ని అవమానపరిచేటటువంటి ఒక దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ విధంగా ఆ కార్యక్రమం మీద సృష్టించినటువంటి ఆ వివాదానికి ప్రక్షాళనగా గౌతు లచ్చన్న గారి విగ్రహాలు రాష్ట్రంలో ఎక్కడున్నప్పటికీ ఆ విగ్రహాలు అన్నింటికి పాలాభిషేకం చేసి ఆ ప్రక్షాళన చేయాలనే ఒక నిర్ణయాన్ని ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం బీసీ సంఘాల, కుల సంఘాల ప్రతినిధుల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. విగ్రహాలు ఉన్న చోటల్లా కూడా ఆ పాలాభిషేకం చేయటం, విగ్రహాలు లేని చోట కూడా ఆయన చిత్రపటాలకి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి నివాళులర్పించడం. అలాగే ఇంకా మా డిమాండ్ కూడా ఏమిటంటే, ఈ రకమైనటువంటి వాతావరణం సృష్టించి బీసీల కలయికని దెబ్బతీసే కుట్ర చేస్తున్నటువంటి ఆ కుట్రను కూడా మేము ఖండిస్తున్నాం, దాన్ని వ్యతిరేకించి ఓడిస్తాం. పత్రిక కూడా అదేదో జరగనాని కార్యక్రమంలాగా, అదేదో ఇంగిత జ్ఞానం లేని కార్యక్రమంలాగా, అలా పాల్గొన్నదే ఇంగిత జ్ఞానం లేదన్నట్టుగా చిత్రించినటువంటి ఆ పత్రికల ప్రకటనల్ని ఈ సమావేశం తీవ్రంగా ఖండించింది. ఆ ఖండన్ని వాళ్ళ గమనాలు పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరించింది. తరువాత బీసీలకు సంబంధించినటువంటి ఇది ప్రధానంగా బీసీల ఆత్మగౌరవ పరిరక్షణ పోరాటం. మా గౌరవాన్ని దెబ్బతీశారు, మా ప్రతినిధుల గౌరవాన్ని దెబ్బతీశారు, మహనీయులు లచ్చన్న గౌరవాన్ని దెబ్బతీశారు, లచ్చన్న గారి కుటుంబానికి ఆవేదన కలిగించే విధంగా చేశారు, బీసీలందరూ మనస్తాపం కలిగే విధంగా వాళ్ళ వ్యవహార శైలి నడిచింది. అందువల్ల దాన్ని ఖండిస్తూ దానికి పరిహారంగా, దానికి ప్రక్షాళనగా ఈ పాలాభిషేక కార్యక్రమంలో అద్భుతమైన ఐక్యత ప్రదర్శించవలసిందిగా 50%గా ఉన్న బీసీలని ఈ విధంగా అవమానపరిస్తే, అలాగే 70-80%గా ఉన్న బహుజనులను అవమానపరిస్తే, ఆధిపత్య కులాల రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయించడం అనేది ఎల్లకాలం సాగదనే హెచ్చరికగా కూడా ఇది ఉండాలని చెప్పని కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా బీసీలు, బహుజనులు, ప్రజాస్వామికవాదులు, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది కనుక పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో విశాల ప్రజానీకం పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇవాళ జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది.